మీరందరూ కూడా ఈ రో ఈ రోజున రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా B A పార్టీలో అంబేద్కర్ గారి యొక్క సాక్షిగా ఈ పార్టీలో చేరటం జరిగింది. మీ అందరికీ నా యొక్క స్వాగతం, సుస్వాగతం. ఈ పార్టీ పేద ప్రజల పార్టీ. ఈ పార్టీ మరి తన యొక్క సిద్ధాంతాలని అణగారిన వర్గాలు, పీడిత వర్గాలు, మరి హక్కులు కోల్పోయినటువంటి జాతులందరికీ కూడా సమానత్వం కోసం, సౌభ్రాతృత్వం కోసం, మరి సమానమైనటువంటి సాంఘిక న్యాయం కోసం పోరాడుతున్నటువంటి పార్టీ, అంబేద్కర్ గారి సిద్ధాంతాలతో జరుగుతున్నటువంటి పార్టీ. కాబట్టి ఇలాంటి పార్టీలో మరి పేద వర్గాలందరికీ కూడా మేలు చేయడానికి మేమంతా కూడా ఇక్కడ కూడుకుని ఉన్నాం. వీళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఇల్లు నిర్మాణ సమస్యలు ఉన్నాయి, ఉద్యోగ సమస్యలు ఉన్నాయి, తర్వాత వృత్తిపరమైన సమస్యలు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా పరిష్కరించడానికి మరి అనేక సంఘాలు డిబిఎఫ్, డిబిఆర్సి ద్వారా అనేక మరి ప్రయత్నాలు చేస్తున్నారు. వీళ్ళందరికీ వీళ్ళందరినీ కూడా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళి మరి వీళ్ళ సమస్యల మీద మరి స్పంది సంప్రదించి వారికి కావాల్సినటువంటి డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించాల్సిందిగా కోరతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. త్వరలోనే కలెక్టర్ గారిని కలిసి వీళ్ళ యొక్క వృత్తిపరమైన లేదా వాళ్ళకి ఉన్నటువంటి కుటుంబపరమైన సమస్యలన్నింటినీ కూడా మరి వాళ్ళకి చెప్పి సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళకి ఈ సందర్భంగా రిపబ్లికన్ పార్టీ అండగా ఉంటుంది, రిపబ్లికన్ పార్టీ వాళ్ళకి ఎప్పుడూ కూడా వెన్నుదన్నుగా ఉంటుందని చెప్పి వాగ్దానం చేస్తూ జై భీమ్, జై భీమ్.